మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
సాధారణంగా మనం నిత్య జీవితంలో కొనుగోలు చేసే వస్తువుల నుంచి సేవలు పొందే వరకు జీఎస్టీ చెల్లిస్తాం. కానీ ఇప్పుడు భక్తులు తమ ఇష్టదైవానికి భక్తితో అర్చన, అభిషేకం వంటి ప్రత్యేక పూజలు చేయించినా లేదంటే కుటుంబ సభ్యులకి ప్రసాదం తీసుకెళ్ళినా సరే దానికి కూడా జీఎస్టీ చెల్లించాల్సిందే. ఈ మేరకు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ప్రముఖ ఆలయాలకు సంబంధిత అధికారులు వరుసగా నోటీసులు కూడా పంపిస్తా ఉన్నారు. దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు దీనిపై ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. యాదగిరిగుట్ట, వేములవాడ, భద్రాచలం, కొండగట్టు, కొమరవెల్లి మల్లన్న, బాసర సరస్వతి ఆలయాలతో పాటు చిన్న ఆలయాలకు కూడా ఈ తరహా నోటీసులు జారీ చేస్తూ ఉన్నారు. అర్చన, అభిషేకం వంటి ఆర్జిత సేవలు, ఆలయాల వద్ద గదులు, వ్యాపార సముదాయాల అద్దెకివ్వటం, ప్రసాదాల విక్రయం, ఆలయానికి సంబంధించిన ఫోటోలు, వెండి బంగారు ప్రతిమల విక్రయం, ఇలా తదితర మార్గాల్లో ఆలయాలకు ఆదాయం వస్తుంది. ఈ ఆదాయంపైనే జీఎస్టీ విధిస్తున్నారు. వ్యాట్ విధానం అమల్లో ఉన్నప్పుడు అది మినహాయింపు ఉండేది ఆలయాలకు. ఇప్పుడు 2015 నుంచి కూడా జీఎస్టీ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ఆలయాలకు వచ్చే ఆదాయం పైన పన్ను విధిస్తూ ఉన్నారు. జీఎస్టీ నుంచి ఆలయాలను మినహాయించాలని స్థానిక అధికారులు పలుమార్లు కోరినా సరే ఎలాంటి ఫలితం మాత్రం లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఒక్కో ఆలయం కోట్లాది రూపాయల బకాయిలు చెల్లించాల్సి ఉంది. బకాయిలపై అపీలుకు వెళ్లాలన్నా విధించినటువంటి జీఎస్టీపై 10% ఫీజు చెల్లించాల్సిన పరిస్థితి ఉండటంతో దేవాదాయ శాఖ అధికారులు సాహసించడం లేదు. భక్తులు హుండీల్లో వేసే కానుకలు, విరాళాలకు మాత్రమే పన్ను మినహాయింపు ఉంది. మిగతా అన్ని సేవలు కూడా ఆర్జిత సేవలు, గదులు, వ్యాపార సముదాయాల అద్దె, కొబ్బరి చిప్పల విక్రయం, ఇంకా అనేకమైనటువంటి అంశాలకు సంబంధించి ఆలయానికి ఆదాయం వస్తున్నటువంటి మార్గాలన్నింటి మీద కూడా ఇప్పుడు జీఎస్టీ విధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆలయ నిర్వహణ, పలు నిర్మాణాలకు అవసరమైన వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జీఎస్టీ చెల్లిస్తున్నాం. ఒకవేళ జీఎస్టీ మీద అప్పీలుకు వెళదామన్నా సరే ఇప్పుడు 10% ఫీజు చెల్లించాల్సి ఉండటం అనేది ఆర్థికంగా భారంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం తగినటువంటి నిర్ణయం తీసుకుంటే భక్తులు కూడా మేలు కలుగుతుందని దేవాదాయ శాఖ అధికారులు కోరుతా ఉన్నారు. మరోవైపు ఆలయాల్లో నిర్వహించే ఆర్జిత సేవలకు పన్ను విధించడంపై భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై కేంద్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని కోరుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆలయాలకు సంబంధించి ప్రతి ఒక్క సేవకు మీద నిజంగా భక్తులు అక్కడ ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ అర్చన చేయించడం కావచ్చు, అభిషేకం చేయించడం కావచ్చు, తర్వాత ఇతర కార్యక్రమాలు ఏవి చేయాలన్నా, కొబ్బరి చిప్పలు కొనాలన్నా, లేకపోతే అక్కడ ప్రత్యేక గదుల్లో ఉండటానికి భక్తులు ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత అక్కడ వ్యాపార సముదాయాలు నడిపించుకునే వాళ్ళు ప్రతి ఒక్క విషయం మీద ఈ విధంగా జిఎస్టీ వేయటం కరెక్ట్ కాదు అని చెప్పి దేవాదాయ శాఖ వాదిస్తోంది. ఎందుకంటే పెద్ద ఎత్తున జిఎస్టీ చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, కోట్ల రూపాయలు. ఇప్పుడు ఇలాంటి సేవల మీద జిఎస్టీ వేస్తే అది భక్తులకే ఇబ్బంది, భక్తులే ఇంకా అదనంగా చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ భారం భక్తుల మీద వేయటం ఎంతవరకు కరెక్టు? కాబట్టి దేవాలయాల మీద, దేవాలయాలకు వచ్చే ఆదాయం మీద జిఎస్టీని మినహాయించండి అని చెప్పి కోరే పరిస్థితి ఉంది. ఇప్పుడు జిఎస్టీ మినహాయింపుకు సంబంధించి ఏమైనా కోర్టులకు వెళ్ళినా, జిఎస్టీ మినహాయింపుకు సంబంధించి ఏమైనా పిటిషన్లు వేసినా 10% ఫీజు చెల్లిస్తే కానీ అవకాశం లేదు. సో ఇది కూడా పెనుభారం పడే అవకాశం కనిపిస్తోంది. సో డెఫినెట్గా దీని మీద కేంద్రమే పునరాలోచన చేయాలి, కేంద్రమే ఒక డెసిషన్ తీసుకోవాలి. దేవాదాయ శాఖని, దేవాలయాల్ని ఈ జిఎస్టీ నుంచి మినహాయింపు ఇవ్వండి అని కోరుతున్నటువంటి పరిస్థితి చూడాలి. ఇంకా నెక్స్ట్ ఏం జరగబోతుంది? లేదు ఈ జిఎస్టీ దేవాలయాల మీద కూడా ఉంటుంది, కట్టాల్సిందంటే ఇక చేసేదేం లేదు. 2017 నుంచి కట్టకుండా ఉన్నారు. సో కోట్ల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లేదు అదంతా మాఫీ చేసేసాం, ఇప్పటి నుంచి ఈ నెల నుంచి కట్టాల్సిందే అని అంటారా? ఇప్పటి నుంచే ఏమన్నా కట్టండి అని చెప్పేసి అంటే అది కూడా భారంగా మారే అవకాశం ఉంది. చూడాలి, కేంద్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి అయితే పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది దేవాదాయ శాఖ. తర్వాత ఏం జరుగుతుందో చూడాలి.